ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇది december నెల. ఈ నెలలో ఈ మూడు రాశుల వారికి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. అదృష్టం వస్తుందంటే ఎవరు వద్దంటారు? అయితే మనం ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, ప్రతి పనికి అదృష్టం పైనే ఆధారపడకూడదు. మనం ఏ పని అయినా కష్టపడి పట్టుదలతో పనిచేస్తే అందుకు ఆటోమేటిక్గా ఫలితాలు కూడా ఉంటాయి. అంతేగాని ప్రతిసారి అదృష్టాన్ని నమ్ముకుంటే మనం నష్టపోయే ప్రమాదాలు కూడా ఉంటాయి. ఇంతకీ మనకు అదృష్టం రావచ్చా, ధనలక్ష్మి మీ తలుపు తడుతుందో లేదో తెలుసుకోవాలంటే జ్యోతిష శాస్త్రాన్ని కూడా ఆశ్రయించాలి. ఈ సందర్భంగా ఈ నెల గ్రహాల మార్పును పరిశీలిస్తే ఈ మూడు రాశుల వారికి ప్రతికూల ప్రభావం ఏర్పడనుంది. మరి అదృష్టం ఏ ఏ రాశుల వారిని వరిస్తుంది, ఏ ఏ రాశుల వారు సంతృప్తి మరియు విజయాన్ని పొందుతారు? ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ నెలలో శుభప్రదంగా ఉంటుంది. సూర్యుడు, బుధుడు, శుక్రగ్రహాలు సానుకూల ఫలితాలుగా ఉన్నాయి. అయితే మీకు ఇది దీని అవసరం ఉండదు. కానీ ఈ నెలలో మీలో ఉత్సాహం బాగా పెరుగుతుంది. మీ భవిష్యత్తు నిర్ణయించడానికి ఇది మంచి సమయం. మీరు ఉద్యోగంలో లేదా పని విషయంలో మార్పు కోరుకుంటున్నట్లయితే లేదా విదేశాలలో చదవాలనుకుంటే ఏ నిర్ణయమైనా రిస్క్ తీసుకోవడానికి భయపడకండి. ఎందుకంటే మీ నిర్ణయాలకు అనుకూల వాతావరణం కనబడుతుంది ఈ నెలలో. ఇక సింహరాశి. ఈ రాశి వారు ఈ నెల మొత్తంలో చురుకుగా మరియు శ్రద్ధగా ఉంటారు. మీ రోజువారీ అలవాట్లను సానుకూలంగా పునర్నిర్మించుకుంటారు. మీ శ్రేయస్సు పట్ల ఎక్కువ శ్రద్ధ చూపుతారు. అదృష్టవశాత్తు గురుడు మీ ఇంట్లోకి ప్రవేశించిన తర్వాత మీకు మరింత ఆశావాద దృక్పథం ఉంటుంది. మీరు మరింత సృజనాత్మకంగా ఉంటారు. మీ జీవిత భాగస్వామితో శృంగార జీవితం మంచిగా ఉంటుంది. మీరు ప్రేమ పరంగా సంతోషకరమైన రోజులు గడుపుతారు. మీ పిల్లల వల్ల మీ శక్తి మరింత పెరుగుతుంది. ఇక ధనుసు రాశి. ఈ రాశి వారికి ఈ నెల చాలా ఆసక్తికరంగా ఉంటుంది. అనేక భౌతిక బహుమతులు ఉన్నప్పటికీ శారీరక మరియు ఆధ్యాత్మిక విషయాలు సమృద్ధిగా ఉన్నాయి. ఈ నెలలో బుధుడు, సూర్యుడు మరియు శుక్రగ్రహంలో చేరాడు. కాబట్టి మీరు ఎప్పుడైనా దాని పూర్వస్థితికి తిరిగి రావచ్చు. ఈ నెలలో మీకు ఎలాంటి ఒత్తిడి ఉండదు. అయితే భావోద్వేగ మరియు కుటుంబ విషయాలకు సంరక్షణ మరియు కరుణ మీదే అవుతుంది. సో ఫ్రెండ్స్, మరి ఈ మూడు రాశుల వారికి ఈ నెలలో అదృష్టం అనేది తప్పకుండా ఉంటుంది. కాబట్టి మీరు అదృష్టాన్ని నమ్ముకుంటే తప్పకుండా అదృష్టం మీకు లభిస్తుంది అనేది నమ్మండి. తప్పకుండా ధనలక్ష్మి కానీ లేదంటే అదృష్టం అనేది మీకు తలుపు తట్టే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయని జ్యోతిష శాస్త్రం అంటుంది. ఈ మూడు రాశుల వారు చాలా ఈ నెలలో చాలా చాలా సంతోషంగా ఉండబోతున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.